తెలివైన పిసినారి tuni picchuka. పక్షుల గ్రామంలో tuni పిచ్చుకంటే మంచితనానికి, సహాయ గుణానికి మారుపేరు. ఆమె ఇల్లు ఎప్పుడూ ఒక అన్నసత్రంలా కలకలలాడుతూ ఉంటుంది. ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఏ అవసరం వచ్చినా tuni ఉందిగా అని ధైర్యంగా ఉండేవాళ్లు. అయితే ఈ మంచితనాన్ని అలుసుగా తీసుకునే వారిలో మొదటి స్థానంలో ఉండేది మన చిచ్చుకాకి. చిచ్చుకాకి సిద్ధాంతం చాలా సులువు. పొరుగింటి పుల్లకూర రుచి కాదు, పొరుగింటి సరుకులతో వంట చేస్తేనే అసలైన పొదుపు. తన ఇంట్లో పప్పు డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉన్నా తన వంటగదిలో మాత్రం రోజూ గుమగుమలు వినిపిస్తాయి. ఈ రహస్యం ఏంటంటే ఆ సరుకులన్నీ tuni picchuka ఇంట్లో నుండి అరువు తెచ్చుకున్నవే. అరువంటే తిరిగిచ్చేవి కాదు, మళ్ళీ కొత్త అరువు కోసం వెళ్ళినప్పుడు పాతది మర్చిపోయే రకం. ఒకరోజు ఉదయం tuni picchuka అప్పుడే తన ఇంటి ముందు అందమైన ముగ్గు వేసి పూర్తి చేసింది. ఇంతలో చిచ్చుకాకి వచ్చింది.
ఏంటి tuni, అప్పుడే ముగ్గుల పోటీకి సిద్ధమయ్యావా? భలే వేసావే. సరేగాని ఈ రోజు మా చిన్నగాడికి వేడివేడిగా ఉప్మా తినాలని ఉందంట. మా ఇంట్లో చూస్తే ఉప్మా రవ్వ డబ్బా అడుగున అంటుకుపోయింది. ఆ ఓ చిన్న కప్పుంటే సర్దుబాటు చెయ్యి, సాయంత్రం మహి కొట్టు నుండి తెచ్చిచ్చేస్తాను.
tuni picchuka నవ్వుతూ, దానిదేముందిలే చిచ్చు, తీసుకెళ్ళు అని ఒక పెద్ద కప్పు నిండా రవ్విచ్చింది. మధ్యాహ్నమైంది. tuni భోజనానికి సిద్ధమవుతుంటే చిచ్చు మళ్లీ వచ్చింది.
ఆ tuni tuni, పెద్ద ప్రమాదం వచ్చింది. నేను పప్పు వండుదామని కుక్కర్లో పెడితే అందులో పప్పు వేయడమే మర్చిపోయాను. ఒత్తి నీళ్లే ఉడుకుతున్నాయి. ఓ గిద్దెడు కందిపప్పుంటే ఇయ్యి, రేపు సంతలో కొని నీ కాళ్ళ దగ్గర పెడతాను.
tuni నవ్వుకుంటూ తన కోసం దాచుకున్న పప్పులో సగమిచ్చింది. సాయంత్రమైంది. పిల్లలు ఆడుకుని ఇంటికొస్తున్నారు. చిచ్చుకాకి మళ్లీ tuni ఇంటి వాకిట్లో వాలింది. ఈసారి ఆమె ముఖంలో ప్రపంచంలోని చింతంతా పేరుకుపోయింది.
tuni, నా బ్రతికే ఒక డబ్బా అయిపోయింది, ఖాళీ డబ్బా. ఈరోజు మా చిన్న స్నేహితులు వస్తారట, వాళ్ళకి పాయసం చేసి పెడతానని మాటిచ్చాను. తీరా చూస్తే ఇంట్లో పంచదార పలుకు కూడా లేదు. ఈ ఒక్కసారికి నన్ను ఆదుకో తల్లి, నీ రుణం వచ్చే జన్మలో కూడా తీర్చుకుంటాను.
tuni పిచ్చుకకి చిచ్చు నాటకాలు అర్థమవుతున్నా పిల్లల కోసమే కదా అని ఒక పెద్ద గిన్నె నిండా పంచదారిచ్చింది. ఈ అరువుల పర్వం చూస్తున్న bujji పిచ్చుకకి మాత్రం కోపం ముంచుకొచ్చింది.
అమ్మా, రోజు ఇదేనా? చిచ్చు అత్త మన ఇంటిని కిరాణా కొట్టు అనుకుంటుంది. అడిగినవన్నీ ఇష్టపోతే రేపు మనమే చిచ్చు అత్త ఇంటికి అడుక్కోవడానికి వెళ్లాల్సి వస్తుంది.
ఊరుకో బుజ్జి, మన దగ్గరున్నప్పుడు ఇవ్వడంలో తప్పేముందిలే.
ఇవ్వడంలో తప్పు లేదు, కానీ తిరిగివ్వని వాళ్ళకి రోజు ఇవ్వడమే తప్పు.
ఆ మాటలు tuni పిచ్చుకను ఆలోచనలో పడేశాయి.
నిజమే, చిచ్చు ప్రతిరోజు ఏదో ఒక సాకు చెప్పి సరుకులు తీసుకెళ్తుంది. కాని తిరిగిచ్చిన పాపాన పోలేదు. ఈసారి చిచ్చుకి గుణపాఠం చెప్పాలి అని, గొడవ పడకుండా తెలివిగా చెప్పాలి అని tuni తన మనసులో గట్టిగా నిర్ణయించుకుంది. ఇక మరుసటి రోజు ఊరి పెద్దలు ఒక ప్రకటన చేశారు. రాబోయే పౌర్ణమి రోజున ఊరి చెరువు గట్టున అందరూ కలిసి వనభోజనాలు చేయాలని, ప్రతి ఇల్లాలు తమకిష్టమైన ఒక ప్రత్యేకమైన వంటకాన్ని తీసుకురావాలని చెప్పారు. ఈ ప్రకటన వినగానే చిచ్చుకాకి మనసులో లడ్డూలు పేలాయి.
ఆహా, ఇదే మంచి అవకాశం. tuni చేత మంచి స్వీట్ చేయించి దాన్ని నా పేరు మీద ప్రదర్శించాలి. ఈసారి నేను రాజభోగు స్వీట్ చేస్తానని పేరు నమోదు చేస్తాను. దానికి కావాల్సిన పాలు, పంచదార, నెయ్యి, యాలకులు అన్ని tuni దగ్గర అరువు తీసుకుంటే సరి
అని ఒక గొప్ప ప్రణాళిక వేసుకుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే చిచ్చుకాకి ఎప్పట్లాగే tuni ఇంటి ముందు వాలింది.
అతనే ప్రియమైన స్నేహితురాలా, ఎలా ఉన్నావు? వనభోజనాలకు ఏం వండుతున్నావు?
tuni picchuka ముఖం చాలా సీరియస్గా పెట్టి, ఏదో ఒకట్లే చిచ్చు, ఉన్న దాంట్లో సర్దుకోవాలి కదా.
నేనైతే ఈసారి రాజభోగు చేద్దామనుకుంటున్నాను. కానీ మా ఇంట్లో పంచదార నిన్ననే అయిపోయింది. ఓ కేజీ పంచదార ఉంటే ఇయ్యి.
tuni picchuka చిచ్చు మాట పూర్తి కాకముందే, కేజీ పంచదార అమ్మో అని గుండె పట్టుకున్నట్టు నటించింది. తన ఇంట్లోకి పరిగెత్తి ఒక చిన్న ఆకు దున్నెలో అచ్చంగా ఒక్క పంచదార పలుకుని తెచ్చి చిచ్చు చేతిలో పెట్టింది. ఇదిగో చిచ్చు, ఇది మామూలు పంచదార కాదు, హిమాలయాల నుండి తెప్పించిన మూలికా శర్కర. ఒక్క పలుకు వేస్తే చాలు, గిన్నె మొత్తం తీపైపోతుంది. చాలా ఖరీదైంది, జాగ్రత్తగా వాడుకో. చిచ్చుకాకి ఆ ఒక్క పలుకును చూసి నోరు తెరిచింది.
ఏంటితోనే జోక్ చేస్తున్నావా? దీంతో చీమ కూడా చావదు. ఇక గిన్నె తీపి ఎలా అవుతుంది?
అయ్యో, నీకు దీని విలువ తెలియదులే. ఈ మధ్య నేను కూడా పిసినారితనం నేర్చుకుంటున్నాను, ఖర్చులు తగ్గించుకోవాలి కదా అని చెప్పి లోపలికెళ్ళి తలుపేసుకుంది. చిచ్చుకు ఏం జరిగిందో అర్థం కాలేదు.
ఆ బహుశా నిజంగానే ఇది స్పెషల్ పంచదారేమో
అని అనుమానంగా దాన్ని ఇంటికి తీసుకెళ్ళింది. కాసేపటి తర్వాత మళ్లీ వచ్చింది.
ఆ tuni, పాయసంలోకి కొంచెం నెయ్యి కావాలి.
ఈసారి tuni ఒక చిన్న ఆకుని తీసుకుని దానిమీద సూది మొనంత నెయ్యిని రాసి ఇచ్చింది. ఇదిగో, ఇది కామధేనువు నెయ్యి. ఒక్క చుక్క వేస్తే పాయసం వాసన పక్క ఊరు వరకు వెళ్తుంది అని చెప్పింది. చిచ్చుకి పిచ్చెక్కినట్టయింది.
ఏంటి tuni ఇది? కనీసం నా ముక్కుకు వాసన కూడా రావడం లేదు.
దాని సువాసన మంచి వాళ్ళకే వస్తుంది చిచ్చు అని మరో బాంబు పేల్చింది. ఇక చిచ్చు అవమానంతో వెనుదిరిగింది.
ఈ తునికేమైంది?
అచ్చన్న అలాగే తయారైంది. నాకంటే పెద్ద పిసినారిలా ఉంది
అని గొనుక్కుంది. చిచ్చుకాకి వెంటనే ఊరంతా తిరుగుతూ,
tuni picchuka మారిపోయింది, అది పెద్ద పిసినారిగా తయారైంది, నన్ను చాలా అవమానించింది
అని ప్రచారం మొదలుపెట్టింది. తన గోడు వెళ్లబోసుకోవడానికి మొదట చోటు చిలుక ఇంటికి వెళ్ళింది. చిచ్చుకాకి చోటు చిలుకతో,
ఆ చోటు చూసావా, tuni నాకు ఒక్క పలుకు పంచదారిచ్చింది. నేను దాంతో ఏం చేసుకోను?
అవునా, tuni అలా చేసిందా? నమ్మలేకపోతున్నాను. బహుశా తన దగ్గర కూడా అయిపోయిందేమో చిచ్చు.
అదేం కాదు, కావాలని చేసింది. నా టాలెంట్ని చూసి అసూయపడుతుంది
అంటూ తర్వాత మహీగ్రద్ద దగ్గరికి వెళ్ళింది. చిచ్చుకాకి మహీగ్రద్దతో,
ఆ మహిగారు, tuni నాకు చుక్క నెయ్యి ఇచ్చి ఇది కామధేనువు నెయ్యి అంటోంది. నా తెలివితేటల్ని పరీక్షిస్తోంది.
మహీగ్రద్ద నవ్వుతూ, చిచ్చు, నువ్వు చెప్పేది వింటుంటే నాకు నవ్వొస్తుంది. tuni అలా ఎందుకు చేస్తుంది? బహుశా నువ్వు అడిగిన అరువుల చిట్టా మరీ పెద్దదైందేమో, అందుకే పొదుపు పాఠాలు చెబుతుందేమో. చిచ్చుకాకి కోపంగా,
మీరంతా ఒకటే, tuni వైపే మాట్లాడతారు
అని గొనుక్కుంటూ లూసీ పావురం దగ్గరికి వెళ్ళింది. లూసీ పావురం కూడా చిచ్చు మాటలు నమ్మలేదు. ఈ వార్త ఊరంతా కార్చిచ్చులా వ్యాపించింది. తెలివైన పిసినారి tuni picchuka అంటూ అందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. tuni మాత్రం ఏమీ తెలియనట్టు తన పని తాను చేసుకుపోతుంది. ఇక పౌర్ణమి రోజు రానే వచ్చింది. పక్షులన్నీ తాము వండిన వంటకాలతో చెరువుగట్టుకు చేరాయి. చోటు చిలుక కమ్మటి పులిహోర తెస్తే మహీగ్రద్ద గుమగుమలాడే కూరలు తెచ్చింది. అందరూ తమ వంటకాలను ప్రదర్శిస్తుంటే చిచ్చుకాకి మాత్రం సిగ్గుతో ఒక మూల నిలబడింది. ఆ ఏంటి చిచ్చు, నువ్వు రాజపోకన్నావు కదా, ఏదీ తీసుకురాలేదా? చిచ్చుకాకి ముఖం చిన్నబుచ్చుకొని,
అదే అదే నా దగ్గర సరైన సరుకులు లేక నేను చేయలేకపోయాను
అని చెప్పి తాను తెచ్చిన ఒక చిన్న గిన్నెలోని ఉత్తన్నాన్ని చూపించింది. అందరూ నవ్వుతుండగా tuni picchuka ముందుకొచ్చింది. ఆమె వెనక bujji picchuka ఒక పెద్ద బండి మీద రకరకాల పిండి వంటలు, స్వీట్లతో నిండిన పెద్ద గిన్నెలను తీసుకొచ్చింది. అందులో అరిసెలు, కజ్జికాయలు, లడ్డూలు, మైసూరుపాకు, చివరిగా అందరూ ఎదురుచూస్తున్న రాజపోగు కూడా ఉంది. ఆ దృశ్యాన్ని చూసి పక్షులన్నీ ఆశ్చర్యపోయాయి. చిచ్చుకాకి కళ్ళైతే పెద్దవయ్యాయి. చిచ్చుకాకి tuni దగ్గరికి వెళ్ళి,
tuni, ఇదేంటి, నువ్వు పిసినారివి అన్నావు కదా, ఇన్ని వంటలు ఎలా చేశావు? నువ్వు నన్ను మోసం చేశావా?
tuni picchuka నవ్వుతూ, చిచ్చు, నేను పిసినారిని కాదు, తెలివైన దాన్ని. నేను నా సరుకులను పొదుపు చేసింది అందరి కోసం, కాని నీలాంటి వాళ్ళ దగ్గర కాదు. రోజు అరువు పేరుతో నా సరుకులు ఖాళీ చేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? అందుకే నీకు గుణపాఠం చెప్పాలని అలా నటించాను. అప్పుడు చిచ్చుకాకి అసలు విషయం అర్థమైంది. స్నేహమంటే ఒకరినొకరు ఆదుకోవడం, పంచుకోవడం, అంతేకాని ఒకరి మంచితనాన్ని అలుసుగా తీసుకుని వాళ్లను దోచుకోవడం కాదు. నువ్వడిగితే నేను కాదనను, కాని అరువు తీసుకున్నప్పుడు తిరిగి ఇవ్వాలనే బాధ్యత కూడా ఉండాలి కదా. ఈరోజు నేను వండిన ఈ వంటకాలన్నీ మనందరి కోసం. రా, అందరం కలిసి తిందాం.
tuni మాటలు చిచ్చుకాకి గుండెకు తగిలాయి. తాను చేసిన తప్పు తెలిసొచ్చి సిగ్గుతో తలదించుకుంది.
ఆ నన్ను క్షమించు tuni, నేను చాలా స్వార్థంగా ప్రవర్తించాను. నీ మంచితనాన్ని తప్పుగా వాడుకున్నాను. నాకు బాగా బుద్ధొచ్చింది.
పర్లేదులే చిచ్చు, తప్పు తెలుసుకున్నావు, అదే చాలు. ఆ రోజు పక్షులన్నీ కలిసి ఆనందంగా వనభోజనాలు చేశాయి. అందరూ tuni picchuka తెలివిని మెచ్చుకున్నారు. మరుసటి రోజు ఉదయం ఊర్లో ఒక వింత జరిగింది. చిచ్చుకాకి ఒక పెద్ద పంచదార బస్తాను మోసుకుంటూ tuni picchuka ఇంటికి వచ్చింది.
tuni, ఇదిగో నేను నీ దగ్గర తీసుకున్న పాత అరువులన్నీ వాటికి వడ్డీతో సహా తిరిగిచ్చేస్తున్నాను.
ఆ దృశ్యం చూసి అక్కడున్న పక్షులన్నీ ఆశ్చర్యంతో నవ్వుతో కేరింతలు కొట్టాయి. ఆ విధంగా tuni picchuka తన తెలివితో చిచ్చుకాకిలోని పిసినారిని మాత్రమే కాదు, ఒక మంచి స్నేహితురాల్ని కూడా బయటకు తీసుకొచ్చింది. పొదుపుపురం అనే ఒక వింత గ్రామం ఉండేది. పేరుకు తగ్గట్టుగానే ఆ ఊర్లోని పక్షులన్నీ పరమ పిసినారులు. వాళ్లకు రూపాయిని రూపాయిలాగా కాదు, వజ్రంలాగా చూసుకునేవారు. ఖర్చు అనే పదం వింటేనే వాళ్లకు జ్వరం వచ్చేసేది. ఆ ఊరికి అనధికారిక అధ్యక్షురాలు పిసినారితనంలో పీహెచ్డీ చేసిన చిచ్చుకాకి. తన నినాదం ఒక్కటే, గాలి పీల్చినా పైసలు పోతాయేమో చూసుకో. ఆ ఊర్లో tuni picchuka వంటి మంచి పక్షులున్నా ఆ పిసినారి గాలి సోకి వాళ్ళు కూడా ప్రతి పైసా లెక్క పెట్టేవారు. అలాంటి పొదుపుపురంలోకి ఒకరోజు ఫ్యాషన్ ప్రపంచం నుండి ఊడిపడినట్టుగా కుహుబాతు అడుగుపెట్టింది. పట్నంలో పెరిగిన కుహుకి షాపింగ్ అంటే ప్రాణం, ఆఫర్లంటే ఆరాటం. అలాంటి కుహు తన దూరపు బంధువు మహీగ్రద్దను చూడ్డానికి ఆ గ్రామానికొచ్చింది. ఊరి పొలిమేరలో అడుగుపెట్టగానే కుహుకి ఏదో తేడాగా అనిపించింది. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. కుహుబాతు తన ఖరీదైన కళ్ళజోడు సర్దుకుంటూ, ఏమిటి గ్రామం ఇంత ప్రశాంతంగా ఉంది? కనీసం ఒక్క షాపింగ్ మాల్ కూడా లేదా? కనీసం యాభై పర్సెంట్ ఆఫ్ అని బోర్డు కూడా కనిపించడం లేదే. ఇక అప్పుడే అటుగా వస్తున్న tuni picchuka చోటు చిలుక కుహుని చూసి ఆగిపోయారు. ఎవరమ్మా నువ్వు? మా ఊరికి కొత్తగా వచ్చావా? నీ బట్టలు భలే మెరుస్తున్నాయి, ఎంత కొన్నావు? నా పేరు కుహు, పట్నం నుండి వచ్చాను. ఇది నేను నిన్న కొన్న కొత్త డ్రెస్సు, జస్ట్ ఐదు వేలు రూపాయలే. ఆ మాట వినగానే tuni చోటు నోరెళ్లబెట్టారు. అమ్మ బాబాయ్, ఐదు వేల? ఆ డబ్బుతో మా ఊర్లో సగం మందికి మూడు పూట్ల భోజనం పెట్టొచ్చు. కుహుబాతు ఆశ్చర్యంగా, అవునా, సరేగాని ఇక్కడ మహిగ్రద్ద గారి ఇల్లెక్కడా? ఓహో, మహి బంధువా, అందుకే ఇంత ఖరీదుగా ఉన్నావు. పదండి, మేం దారి చూపిస్తాం. కుహుని మహిగ్రద్ద ఇంటికి తీసుకెళ్లారు. మహి తన బంధువుని చూసి సంతోషపడినా తన ఖరీదైన బట్టలు బ్యాగులు చూసి లోలోపల కంగారు పడింది. అమ్మో, ఇదెన్ని రోజులుంటుందో, నా ఆస్తంతా కరిగిపోయేలా ఉందే అని అనుకుంది. ఆ రోజు సాయంత్రం అందరూ ఊరి అరుగు మీద చేరారు. కుహు రాకతో ఊరంతా కొంచెం కలకలంగా ఉంది. చిచ్చుకాకి కుహుని పైనుండి కిందకు చూస్తూ,
ఏంటి మహి, ఈ పట్నం పక్షిని ఎక్కడి నుండి పట్టుకొచ్చావు? దీని రెక్కల మీద ఉన్న రంగులు చూస్తుంటే దానికి రంగులు అద్దడానికి చాలా ఖర్చు అయి ఉంటుంది.
మహీగ్రద్ద నసుకుతూ, నా బంధువే చిచ్చు, పట్నం నుండి వచ్చింది. అందరికీ నమస్కారం. మీ గ్రామం చాలా బాగుంది, కానీ కొంచెం డల్లుగా ఉంది. ఇక్కడేమైనా ఎంటర్టైన్మెంట్ ఉంటుందా? అంటే సినిమా థియేటర్లు, రెస్టారెంట్లు లాంటివి. ఆ మాటలకు పక్షులన్నీ ఒకరి ముఖాలొకరు చూసుకున్నాయి. సినిమానా? అదెలా ఉంటుంది? అందులో పాటలు పాడితే డబ్బులొస్తాయా?
రెస్టారెంటా? ఇంట్లో వండుకుంటే రూపాయి మిగులుతుంది కదా, బయట తిండి దండగా.
కుహుబాతు తల పట్టుకుని, ఓ my God, మీరెక్కడున్నారు? సరే, కనీసం తాగడానికి మంచి కాఫీ దొరుకుతుందా? కాఫీనా? మా ఇంట్లో ఉంది, పదండి చేసిస్తాను. కుహు ఆశగా tuni ఇంటికి వెళ్ళింది. tuni ఒకే ఒక టీ స్పూన్ కాఫీ పొడితో పది గ్లాసుల నీళ్లు కలిపి ఒక నీళ్ల కాఫీ లాంటిది తెచ్చిచ్చింది. కుహుబాతు ఒక్క గుక్క తాగి ముఖం చిట్లించి, ఇదేంటి tuni, కాఫీలా లేదు, కాఫీ గ్లాసులు కడిగిన నీళ్ళలా ఉంది. tuni picchuka అమాయకంగా, పొదుపుగా వాడాలి కదమ్మా, ఒక్క స్పూన్తో పది కప్పులొస్తుంది, అదే అసలైన పొదుపు. కుహుకి ఆ గ్రామంలో పిచ్చెక్కిపోయేలా ఉంది. ఎక్కడ చూసినా పొదుపు పిసినారితనమే. పిల్లలు చిన్ను బన్ను బుజ్జి విరిగిపోయిన పలక మీద ఒకే బలపంతో రాసుకుంటూ, రేపీ బలపం అయిపోతే మన పరిస్థితి ఏంట్రా అని సీరియస్గా చర్చించుకోవడం చూసి కుహుకి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. వీళ్ళని ఇలా వదిలితే లాభం లేదు, వీరికి జీవితాన్ని ఆస్వాదించడం నేర్పించాలి, ఖర్చు పెట్టడంలో ఉన్న ఆనందాన్ని చూపించాలని కుహు ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. ఇక మరుసటి రోజు ఉదయం కుహు ఊరి మధ్యలో ఒక పెద్ద ప్రకటన చేసింది. కుహుబాతు గట్టిగా అరుస్తూ, వినండి వినండి పొదుపుపురం ప్రజలారా వినండి, పట్నం నుండి వచ్చిన నేను మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ తీసుకొచ్చాను. ఒకటి కొంటే ఒకటి ఉచితం. అవును, మీరు విన్నది నిజమే. నా దగ్గరున్న రంగురంగుల రుమాళ్లు, మెరిసే గాజులు, సువాసనలొచ్చే అత్తర్లు, ఏది కొన్నా దానితో పాటు మరొకటి పూర్తిగా ఉచితం. ఉచితం అనే పదం వినగానే పొదుపుపురం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నిశ్శబ్దంగా ఉన్న గ్రామంలో పెద్ద గాలివాన మొదలైనట్టుగా పక్షులన్నీ తమ ఇళ్లలో నుండి బయటకు పరుగులు తీశాయి. అందరికంటే ముందు రెక్కలకు రాకెట్లు కట్టుకున్నట్టుగా చిచ్చుకాకి వచ్చి వాలింది. చిచ్చుకాకి ఆత్రంగా,
ఏంటి కోహో, నిజంగా ఉచితమా? ఏది కొన్నా ఉచితమా? కండిషన్లు ఏమైనా ఉన్నాయా? తర్వాత జిఎస్టి సిజిఎస్టి అని అంటావా ఏంటి?
అలాంటిదేమీ లేవులే చిచ్చుగారు, ఒకటి కొనండి మరొకటి ఉచితంగా తీసుకోండి, సింపుల్. ఇంక చూసుకోండి, పొదుపుపురం మొత్తం కుహు చుట్టూ మూగింది. చిచ్చుకాకి ఒక ఎర్ర రుమాలు పట్టుకుని,
ఆ ఈ రుమాలెంత?
పది రూపాయలు.
ఆ పది రూపాయలా? దీనికొకటి ఉచితమా? అయితే నేను ఐదు రూపాయలు ఇస్తాను. నాకు ఆ ఉచితంగా వచ్చే రుమాలు ఇచ్చేయి. కొని దాని గురించి తర్వాత ఆలోచిస్తాను.
కుహుబాతు నవ్వాపుకుంటూ, అలా కుదరదు చిచ్చుగారు, పది రూపాయలు పెట్టుకుంటేనే మరొకటి ఉచితం. చిచ్చుకాకి కొంతసేపు ఆలోచించి,
ఆ సరేలే, నాకు ఒక డజన్ రుమాళ్ళు ఇవ్వు. అప్పుడు నాకు ఇంకో డజన్ ఉచితంగా వస్తాయి కదా. అంటే నేను ఇరవై నాలుగు రుమాళ్లను కేవలం నూట ఇరవై రూపాయలకి పొందుతున్నాను. ఆ what a deal, ఆ what a deal
అంటూ తనలో తానే లెక్కలు వేసుకుని సంతోషపడింది. కుహు, ఆ ఆకుపచ్చ గాజులు ఎంత బాగున్నాయో! నాకొకటి కొంటే ఒకటి ఉచితమా? అయితే నేను మా బన్నుకి కూడా ఒకటి తీసుకుంటాను, వాడు కూడా వేసుకుంటాడు.
అమ్మా, నాకు గాజులొద్దు, ఆ మెరిసే బాల్ కొనివ్వ.
tuni picchuka ఒక చిన్న అత్తరు సీసా పట్టుకుని, కుహు, దీని వాసన బాగుంది, కానీ ఇది కొంటే ఇంకోటి ఉచితం కదా, ఆ రెండోదేం చేసుకోను? వాసన ఎక్కువైతే తలనొప్పొస్తుంది. పర్లేదు తుని గారు, మీ పక్కింటి వాళ్ళకి బహుమతిగా ఇవ్వచ్చు. ఆ మాట వినగానే tuni ముఖంలో రంగులు మారాయి. బహుమతిగానా? అదంతా దండగ అని ఆ సీసాని అక్కడే పెట్టేసింది. గ్రామంలోని పక్షులన్నీ అవసరం ఉన్నా లేకపోయినా ఉచితం వస్తుందనే ఆశతో వస్తువులు కొనడం మొదలుపెట్టాయి. ఆ రోజంతా పొదుపుపురం ఒక పెద్ద సంతలా మారిపోయింది. చిచ్చుకాకి అయితే తన ఇంట్లో ఉన్న సామాన్ల కంటే ఎక్కువ సామాన్లను కొనేసింది. సాయంత్రానికి కుహు దగ్గరున్న సరుకంతా అయిపోయింది. పక్షులన్నీ తమకు దొరికిన ఉచిత వస్తువులను చూసుకుని బాగా మురిసిపోతున్నాయి. అప్పుడు కుహు అందర్నీ మళ్లీ పిలిచింది. పొదుపుపురం మిత్రులారా, ఈ రోజు మీరు చేసిన షాపింగ్కి నాకు చాలా సంతోషంగా ఉంది. మీ వల్ల నాకు చాలా లాభం వచ్చింది. చిచ్చుకాకి గర్వంగా,
ఆ చూసావా, మేమంతా తెలివైన వాళ్ళం, ఎంత లాభం చేకూర్చామో నీకు.
అవును చిచ్చుగారు, అందుకే నేను సంపాదించిన ఈ డబ్బుతో మీ అందరికీ ఈ రోజు రాత్రికి ఒక పెద్ద విందు ఏర్పాటు చేస్తున్నాను. అందరూ రావాలి, కడుపు నిండా తినాలి, అంతా ఉచితమే. మళ్లీ ఉచితం అనే మాట వినగానే పక్షులన్నీ ఆనందంతో కేకలు వేశాయి. తమ డబ్బుతోనే విందు అని తెలిసినా ఉచితం అనే మాట వాళ్ళని సంతోషపెట్టింది. ఆ రాత్రి కుహుబాతు మాట నిలబెట్టుకుంది. ఊరి మధ్యలో పెద్ద పెద్ద దీపాలు పెట్టి రకరకాల వంటలతో అద్భుతమైన విందు ఏర్పాటు చేసింది. వేడివేడి బిర్యానీ, కమ్మటి కూరలు, తీయని పాయసం. ఆ వాసనలకే పొదుపుపురం పక్షుల కడుపులో ఆకలి నృత్యం చేయడం మొదలుపెట్టింది. tuni picchuka, మహీగ్రద్ద వంటి వాళ్ళు కుహుకి వంటలో సాయం చేశారు. ఇక చిచ్చుకాకి ఒక ప్లేట్లు పట్టుకొని క్యూలో ముందు నిలబడి,
ఆ త్వరగా వడ్డించండి, నాకు చాలా ఆకలిగా ఉంది. నేను ఈ రోజు ఉదయం నుండి ఏమీ తినలేదు. ఈ విందు కోసమే కడుపు ఖాళీగా ఉంచుకున్నాను. నేను పెట్టిన డబ్బులకి సరిపడా తినాలి కదా.
అమ్మా, కొంచెం మెల్లగా, అందరూ ఉన్నారు.
విందు మొదలైంది. అందరూ ఆ రుచికరమైన భోజనాన్ని ఆస్వాదిస్తున్నారు. పిల్లలు కేరింతలు కొడుతూ ఇష్టమైనవి తింటున్నారు.
అమ్మా, ఈ పాయసం ఎంత బాగుందో, మనం కూడా ఇంట్లో ఇలా చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు బుచ్చి, కానీ అందరితో కలిసి తింటే ఆ రుచే వేరు. అప్పుడే కుహుబాతు మైక్ అందుకుంది. మిత్రులరా, ఈ విందెలా ఉంది? పక్షులన్నీ ముక్త కంఠంతో చాలా బాగుంది అని అరిచాయి.
ఈ విందు ఎవరి డబ్బుతో జరుగుతుందో తెలుసా? నా డబ్బుతో కాదు, మీ అందరి డబ్బుతో. ఈ రోజు మీరు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి ఈ రోజు మనందరినీ ఒక్కచోట చేర్చి ఈ ఆనందాన్ని పంచుకునేలా చేసింది. ఖర్చు పెట్టడం అంటే డబ్బును కోల్పోవడం కాదు, కొన్నిసార్లు ఆనందాన్ని, జ్ఞాపకాలను కొనుక్కోవడం. చూసారా మీ డబ్బు మీకెంత సంతోషాన్నిచ్చిందో? కుహు మాటలు విని పక్షులన్నీ ఆలోచనలో పడ్డాయి. చిచ్చుకాకి ముఖం మాడిపోయింది. చిచ్చుకాకి తనలో తాను,
అవును కదా, నా డబ్బుతోనే ఈ వింద అంటే ఆ నా డబ్బుతో వీళ్ళందరూ పండుగ చేసుకుంటున్నారా? అయ్యో నా డబ్బులు!
ఆ చిచ్చు, ఇప్పుడు కూడా డబ్బుల గురించేనా? చూడు పిల్లలు ఎంత సంతోషంగా ఉన్నారు, మనమంతా ఎంత ఆనందంగా ఉన్నాము. నువ్వు కొన్న వస్తువుల వల్ల వచ్చిన లాభంతోనే ఈ విందు. అంటే ఈ ఆనందంలో నీ భాగం కూడా ఉంది. చిచ్చుకాకి చుట్టూ చూసింది. నిజమే, ఊరంతా ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉంది. తన కొడుకు చిన్ను కూడా కడుపు నిండా తింటూ నవ్వుతున్నాడు. తన పిసినారితనం వల్ల తన కొడుక్కి ఇలాంటి ఆనందాన్ని తానెప్పుడూ ఇవ్వలేదని చిచ్చుకి మొదటిసారి అనిపించింది. చిచ్చుకాకి ఒక పెద్ద బిర్యానీ గిన్నె వైపు చూస్తూ,
ఆ కుహు, ఆ బిర్యానీ కొంచెం పార్సల్ చెయ్యొచ్చా? రేపు ఉదయానికి పనికొస్తుంది.
ఆ మాట వినగానే పక్షులన్నీ నవ్వాయి. చిచ్చు, ఇంకా నీ పిసినారితనం పోలేదా? విందంటే ఇక్కడే అందరితో కలిసి తినాలి, ఇంటికి తీసుకెళ్లకూడదు. చిచ్చుకాకి సిగ్గుతో తలదించుకుంది. కాని ఆ క్షణం తనలో ఏదో మార్పు రావడం మొదలైంది. తను కూడా అందరితో కలిసి నవ్వుతూ భోజనం చేసింది. జీవితంలో మొదటిసారి ఖర్చు పెట్టడంలో కూడా ఆనందం ఉందని తెలుసుకుంది. ఆ రోజు తర్వాత పొదుపుపురం పూర్తిగా మారిపోలేదు, కాని వాళ్ళల్లో చాలా మార్పొచ్చింది. అప్పుడప్పుడు అందరూ కలిసి డబ్బులేసుకుని ఇలాంటి విందులు చేసుకోవడం మొదలుపెట్టారు. చిచ్చుకాకి కూడా పూర్తిగా మారకపోయినా అప్పుడప్పుడు తన కొడుకు చిన్ను కోసం చిన్న చిన్న ఖర్చులు చేయడం నేర్చుకుంది. కుహుబాతు వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆ పిసినారి గ్రామానికి జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో నేర్పించి ఒక కొత్త వెలుగును నింపింది.